అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా అండి. వర్షం పడుతుంటే వేడి వేడిగా ఏదైనా చేసుకొని తినబుద్ధి అవుతుంది కదా. పిల్లలు కూడా స్కూల్ వచ్చినాక స్నాక్స్ కొరకు వాళ్ళు ఏదైనా తినడానికైనా చూస్తారు. అందుకే మా తెలంగాణ స్టైల్లో సర్వపిండి పెడుతున్నానండి. దాన్నే గిన్నె పిండి కూడా అంటారు. ఇప్పుడు కొంచెం ట్రెడిషనల్గా సర్వపిండి అంటున్నారు. ఇక దానికి కావాల్సిన అందులో నువ్వులు, పల్లీలు వేంపుకోవాలి, ఎల్లిగడ్డ ముద్ద, జీలకర్ర. ఇక ఉల్లిగడ్డలు అయితే సన్నగా తరుక్కోవాలండి, ఎందుకంటే పండు కింద పడితే బాగుంటుంది. కళ్యామాకు, కారం మనం ఎంత తీసుకుంటామో, మనం ఎంత మోతాదులో తీసుకుంటామో అంత, ఉప్పు తగినంత, మనం ఎంత మన నాలుకకి ఎంత రుచి కొడితే అంత. ఇక చూడండి, ఇందులో నువ్వులు, ఎల్లిగడ్డ ముద్ద, నువ్వులు, పల్లీలు, ఉల్లిగడ్డలు, ఇగో జీలకర్ర అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. కారం మనం ఎంత తీసుకోవాలనుకుంటే అంత. కారం మేము ఎంత మోతాదులో తింటామో అంత తీసుకుంటున్నాను. ఒక కళ్యామాకు వేస్తాను. చూడండి ఫ్రెండ్, అందరు ఏం చేస్తున్నారు? పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? అందరు బుక్స్ తీసుకున్నారండి? పిల్లలు స్కూల్ పోయి రాగానే ఏదో ఒకటి తింటారు కదా, వాళ్ళ కొరకని వేడి వేడిగా ఇలా గిన్నె కొత్తుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా తింటారు పిల్లలు. ఇది కష్టమైన పని ఏం కాదండి. మన ఇంట్లో బియ్యంతో బియ్యం పట్టించి చేసుకోవచ్చండి. బయట కొనుక్కరావాల్సిన అవసరం ఏం లేదు. హాయ్ ఫ్రెండ్, చూడండి ఫ్రెండ్, దీన్ని కలుపుకుంటున్నాను. అప్పుడప్పుడు అయినా మనం ఒక గిన్నె ఒత్తుకొని అయినా పిల్లలకు పెట్టుకోవచ్చు. అందరు పనులకు వెళ్తున్నారా? అందరు ఏం పని చేస్తున్నారు? ఇవాళ సండే కదా, సండే స్పెషల్ ఇది మాకు. ఇవాళ మా పిల్లలు ఏం లేదు తినడానికి, ఏం లేదు మమ్మీ అంటే బియ్యం పట్టించుకొచ్చి చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్, నేను కలుపుకొని ఇదివరకు కలుపుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే మీకు ఏమేమి వేయాలని చూపించడానికి పిండి అవన్నీ తీసుకొని చూపించానండి. అంటే మీరు ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలని తెలుసుకోవడానికి నేను అవన్నీ వేసాను. ఇగో నేను ముందుగానే ప్రిపేర్ చేసినండి. ఇగో పిండి, ఇగో నేను గిన్నె కొత్తుకుంటానండి. మంచిగా వెడల్పు గిన్నె తీసుకోవాలండి. వెడల్పు గిన్నె తీసుకొని అందులో నూనె పోసుకోవాలి.
ఎక్కువైంది కాదే నూనె.
ముద్ద అయితే చిన్నది, ముద్ద చిన్నగా తీసుకోవాలండి. పెద్దగా తీసుకుంటే మందంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎడల్పు మన ఎడల్పు మూకుడు తీసుకొని ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే పల్సగా వస్తుంది, మంచిగా పల్సగా వచ్చి రొట్టె పూత రేకులాగా ఉంటుందండి. కానీ పంట కింద ఉల్లిగడ్డ, నువ్వులు, పల్లీలు అవన్నీ పడితే మస్తు ఉంటుందండి. మీరు ఏ విధంగా పెడతారో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక చూడండి, నేను వెడల్పు గిన్నె తీసుకొని దానికి పల్సగా ఒత్తుకుంటున్నాను. నూనె కొంచెం బాగానే పోసుకోవాలండి, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చి లేకుండా ఉంటుంది. పండు కింద పడి ఉట్టినే పర్ర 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 అంటదండి. తింటా అంటే తినబుద్ధి అవుతుంది. ఏ కష్టం లేకుండా బయట ఏ కొనుక్క రాకుండా మన ఇంట్లోనే ఈజీగా చేసుకునే పని అండి ఇది. రైతులు అయితే ఆనందంగా ఉన్నారండి, ఎందుకంటే వర్షం పడ్డది కదా. ఆయనతో వర్షం పడకపోతే చాలా ఇబ్బంది పడేది. కొంతమంది ఇంకా దుక్కులు పెట్టిన గింజలు మొలవక మళ్ళీ దుక్కులు జడగొట్టి మళ్ళీ ఇత్తనం పెట్టిళ్ళు. ఇక చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం నూనె బాగా పడ్డది, అందుకే కొంచెం తక్కువ పోస్తున్నాను. దీన్ని పొయ్యి మీద పెట్టుకోవాలి. దీన్ని పొయ్యి మీద పెట్టుకొని ఈ మూత పెట్టుకొని పెట్టుకోవాలండి. మూత తీసి పెడితే కొంచెం మీద పిండి ఆరిపోయినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ముందుగానే పెట్టిన ఫ్రెండ్స్, చూడండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. నన్ను చూడండి ఫ్రెండ్స్, దీన్ని పిల్లలు రాగానే వేడి వేడిగా తినొచ్చండి. ఇగో దీన్ని హాట్ బాక్స్లో వేసుకుంటున్నాను. హాట్ బాక్స్లో వేసుకొని ఇగో చూడండి ఫ్రెండ్స్, నువ్వులు, పల్లీలు, ఇది మన ఉల్లిగడ్డ, ఇవన్నీ పంట కింద పడితే చాలా బాగుంటుంది. తింటా అంటే తినబోతుంది, కరకరలా అంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.